అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనిషి ఎదుగుదలకి Self Discipline, Self Control ఎంతవరకు ఉపయోగపడుతుంది అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలి అని అంటే తన మీద తనకి నియంత్రణ ఉండాలి. తన దైనందిక జీవితంలో క్రమశిక్షణ అనేది చాలా ప్రధానమైన అంశం. సర్వసాధారణంగా క్రమశిక్షణ అంటే మనం నెగిటివ్గా చూస్తాం. అంటే అది మనలోని చాలా విషయాలను వదులుకోవాలని, అది మనం శిక్షించేది అని మనం ఫీల్ అవుతూ ఉంటాం. కానీ క్రమశిక్షణ అని అంటే మనిషి చక్కటి శిక్షణ పొందటం అనేది దాని అర్థం. క్రమంగా శిక్షణ పొందుతూ ఉన్నతంగా ఎదగటానికి ఈ క్రమశిక్షణ చాలా ఉపయోగపడుతుంది. చిన్నతనం నుంచి కుటుంబంలో కానీ, చదువుతున్నటువంటి విద్యా సంస్థల్లో కానీ, పనిచేస్తున్నటువంటి ఆర్గనైజేషన్లో కానీ ఈ డిసిప్లిన్ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. మనిషి ఎక్కువగా బయట విషయాలు తెలుసుకోవడానికి కుతూహలంగా ఉంటాడు, తహతహపడుతూ ఉంటాడు. తనను తాను తెలుసుకోవటానికి సమయాన్ని వెచ్చించడు, అంత ఇష్టపడడు, వాస్తవాన్ని యాక్సెప్ట్ చేయడు. ఏ మనిషి అయితే తన గురించి తను తెలుసుకోగలుగుతాడో, తనలో ఉన్నటువంటి డిసిప్లిన్ తెలుసుకోగలుగుతాడు, తనలో ఏ రకమైనటువంటి ఇండిసిప్లిన్ ఉందో, ఏ విషయంలో తనకి క్రమశిక్షణ లేదో దాన్ని తెలుసుకోవడానికి ఇష్టపడడు. ఒకవేళ తెలిసినా దాన్ని మార్చుకోవటానికి ప్రయత్నం చేయడు. ఎవరైతే తనను తాను నియంత్రించుకుంటారో, తనను తాను నియంత్రించుకోవడం అని అంటే తన ఆలోచనలను నియంత్రించుకోవటం, తను చేసేటటువంటి పనుల్ని నియంత్రించుకోవటం, తన మాటల్ని నియంత్రించుకోవటం, తను చేసేటటువంటి ఖర్చులను కూడా నియంత్రించుకోగలగటం. ఈ డిసిప్లిన్ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. మనిషికి మూడు రకాలైనటువంటి క్రమశిక్షణ ఉండాలి. ఒకటి వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ ఉండాలి, కుటుంబం పట్ల క్రమశిక్షణ ఉండాలి, సమాజం పట్ల కూడా క్రమశిక్షణ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఈ మూడు రకాలైనటువంటి బాధ్యతలు ఎవరైతే సక్రమంగా నిర్వర్తిస్తారో వాళ్ళు మాత్రమే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. కానీ ఇక్కడ ప్రస్తుత సమాజంలో ఏం జరుగుతుందని అంటే వ్యక్తి క్రమశిక్షణ అనేది లోపిస్తున్నటువంటిది మనం ఎక్కువ చూస్తూ ఉన్నాం. ఎవరు కూడా డిసిప్లిన్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం లేదు. సో డిసిప్లిన్ని ఎవరైతే ప్రాధాన్యత ఇస్తారో, దాని మీద ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తారో, తనను తాను మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. మాటల విషయంలో నియంత్రణ. ఈరోజు మానవ సంబంధాలన్నీ మాట మీద ఆధారపడి ఉన్నాయి.
ఎక్కడైనా మనం నోరు జారితే, ఎక్కడైనా మాట్లాడకూడనటువంటి మాటలు మాట్లాడితే, పరుషంగా మాట్లాడితే, ఎదుటి వ్యక్తిని కించపరిచి మాట్లాడితే మన గౌరవం పోవడంతో పాటు ఎదుటి వ్యక్తి దగ్గర మన వ్యక్తిత్వాన్ని కోల్పోతాం అనేటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా ఆర్థిక పరమైనటువంటి క్రమశిక్షణ కూడా ప్రస్తుతం ఎవరికి కూడా లేదు. ఎక్కడ ఏది కనిపిస్తే అది కొనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం, అవసరం ఉన్నా అవసరం లేకపోయినా. ఈఎంఐల జీవితాలు అందరం కూడా గడుపుతున్నటువంటి పరిస్థితి. దీనివల్లే రకరకాలైనటువంటి ఇబ్బందులు వస్తున్నాయి. ఎప్పుడైతే మన ఆదాయానికి మించినటువంటి ఖర్చులు మనం పెడుతున్నామో మరి చాలా రకాలైనటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు దారితీస్తుంది. అది ఆరోగ్యపరమైనటువంటి సమస్యలకి, కొన్ని సందర్భాల్లో మన జీవితానికి కూడా ఇబ్బందులు తీసుకొచ్చేటటువంటి పరిస్థితి కూడా ఈ ఎకనామికల్గా డిసిప్లిన్ లేకపోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేసే పరిస్థితి ఉంది. అందుకని మనిషి తన యొక్క ఆలోచనల్ని నియంత్రించుకోగలగాలి, మంచి ఆలోచనలు చేయాలి, మంచి వైపు మాత్రమే ఉండగలగాలి. ఎప్పుడైనా చెడు ఆకర్షించినంత స్పీడ్గా మంచి ఆకర్షించదు. కానీ చెడు ఆకర్షిస్తుంది కదా అని చెప్పి మనం ఆకర్షించబడితే చాలా రకాలైనటువంటి సమస్యలు కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతాం. మనం మంచి జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో చాలా విషయాల్ని మన చిన్న చిన్న విషయాలను త్యాగం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏ వ్యక్తి అయితే డిసిప్లిన్ ఫాలో అవుతాడో ఎట్టి పరిస్థితుల్లోనూ తన జీవితం డ్యామేజ్ అయ్యేటటువంటి పరిస్థితి ఉండదు. చాలా మంచిగా ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరైతే జీవితాన్ని మరి సీరియస్గా తీసుకోరో, సీరియస్గా తీసుకోవడం అంటే సీరియస్గా ఉండడం అని కాదు, మనిషి ఎప్పుడు కూడా కూల్గా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. దేన్నైనా సరే కూల్గా ఆలోచించగలిగినటువంటి సామర్థ్యాన్ని తెచ్చుకోగలగాలి. ఎప్పుడైతే నువ్వు ప్రశాంతంగా ఉన్నావో, ఓర్పుగా ఉన్నావో, మరి తను తను నియంత్రించుకోవాలని అంటే ప్రధానమైనటువంటి మనకు ఉండాల్సిన క్వాలిటీ ఏంటంటే ఓర్పు అనేది చాలా ప్రధానమైన అంశం. దేన్నైనా జాగ్రత్తగా ఆలోచించుకోగలగటం, త్వర త్వరగా నిర్ణయాలు తీసుకోకుండా వెంట వెంటనే సమాధానాలు చెప్పేలేనటువంటి ఆలోచనతో కాకుండా, ఎవరైనా నిన్ను హర్ట్ చేసి ఇబ్బంది పెట్టి బాధ పెడితే వెంటనే వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకునేటువంటి ఆలోచన ధోరణి కనుక మనకు ఉంటే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఫేస్ చేస్తాం. అందుకని నిన్ను నియంత్ర నువ్వు నియంత్రించుకోవటానికి ప్రశాంతత అనేటువంటి ఒక మార్గాన్ని ఎన్నుకో, చక్కగా సమయాన్ని తీసుకో. ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఎవరు నిన్ను ఇబ్బంది పెట్టినా చక్కగా ఆలోచించుకుని మంచి చెడులు విశ్లేషణ చేసుకొని వచ్చినటువంటి విమర్శ సద్విమర్శ లేదా ఇంటెన్షనల్గా నిన్ను ఇబ్బంది పెట్టాలని విమర్శిస్తున్నారా అన్నది ఆలోచించుకుని నీ యొక్క ప్రవర్తన కనుక ఉన్నట్టయితే ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు.
ఈరోజు సమాజం చాలా విచిత్రంగా ఉంది. ఎవరైతే ఈ డిసిప్లిన్ లేకుండా, ఎవరైతే మాట మీద నిలబడకుండా, ఎవరైతే తప్పులు చేస్తున్నారో వాళ్ళందరూ దారి తప్పిన వీళ్ళందరూ కూడా గుంపులుగా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ గుంపు చాలా పెద్దది కింద ఉంది. అందుకని ఎవరైతే సరైనటువంటి దారిలో వెళ్తూ ఉన్నారో ఆ సరైనటువంటి దారిలో వెళ్ళే వాళ్ళు ఒంటరిగా మిగిలిపోతున్నటువంటి సమాజం ప్రస్తుతం నడుస్తూ ఉంది. అంత మాత్రం చేత మనం గుంపులో చేరిపోవాల్సినటువంటి అవసరం లేదు. నువ్వు ఒంటరిగా ఉన్నా నీ వ్యక్తిత్వాన్ని నువ్వు కాపాడుకుంటూ, నీ సిద్ధాంతానికి నువ్వు కట్టుబడి, నీతిగా నిజాయితీగా కష్టాన్ని నమ్ముకొని ముందుకెళ్తే ఖచ్చితంగా నువ్వే విజేతగా నిలుస్తావు. ఎవరైతే ఈరోజు గుంపులుగా తిరుగుతూ ఉన్నారో దారి తప్పిన వాళ్ళందరూ కూడా తలో దారికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. చివరికి అగమ్యగోచరమైనటువంటి జీవితం వాళ్ళు గడపాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఓపికగా ఉండండి. డిసిప్లిన్ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశంగా తీసుకోండి. కానీ ఈరోజు అది చాలా హాస్యాస్పదమైనటువంటి అంశం అయిపోయింది. టైంని పాటించాలన్నా, మాటకి కట్టుబడి ఉండడం అన్నా, లేదా చే ఏదైనా చేస్తానన్న పని ఒప్పుకుంటే అది బాధ్యతాయుతంగా సమయానికి పూర్తి చేయాలన్నా, ఇవన్నీ కూడా చాలా సింపుల్గా తీసుకుంటున్నటువంటి పరిస్థితి. కానీ ఈ క్రమశిక్షణ ఉన్నటువంటి వాళ్ళు గొప్ప వ్యక్తులు ఖచ్చితంగా అవుతారు. ప్రతి వ్యక్తిలోనూ మంచితనం ఉంటుంది. ఆ మంచితనం బయటికి రావాలి అని అంటే నువ్వు విజేతగా గొప్ప వ్యక్తిగా తయారైనప్పుడు మాత్రమే ఆ రోజు మంచిని గుర్తిస్తారు. అందుకని కేవలం మంచితనం ఉంటే సరిపోదు, నువ్వు కూడా జీవితంలో ఎదగాలనేటువంటి తపన తాపత్రయం ఉండాలి, కోరుకుండాలి. ప్రయత్నం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. నీలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని బయటికి తీయి, నీతిగా నిజాయితీగా ఉండు. ఎప్పుడైతే నీలో ఆత్మవిశ్వాసం బయటకు వచ్చిందో నీ కాళ్ళ మీద నువ్వు నిలబడేటువంటి ప్రయత్నం చేస్తావు, ఖచ్చితంగా విజేతగా నిలుస్తావు, గొప్ప వ్యక్తిగా మారేటటువంటి పరిస్థితి ఉంటుంది. నీతో నువ్వు మాట్లాడుకో, ప్రతి విషయం ప్రతిరోజు నువ్వేంటో నువ్వు తెలుసుకో. ఎక్కడ తప్పు చేస్తున్నావు, ఏం పొరపాటు చేస్తున్నావు, ఆ పొరపాటుని ఎలా సరి చేసుకోవాలి, ఇలాంటి ఆలోచన ధోరణి. ఈరోజు నేను ఎలా ఉన్నాను, రేపు ఎలా మెరుగ్గా ఉండాలి, నిన్న ఎలా ఉన్నాను, ఈరోజు ఏమాత్రం మెరుగ్గా వచ్చాను, ఇది కనుక నువ్వు అనాలిసిస్ చేసుకొని నిన్ను నువ్వు పరిశీలించుకొని నిన్ను నీకు నువ్వే పోటీగా మారితే ఖచ్చితంగా నువ్వు విజేతగా నిలుస్తావు. కాబట్టి ఈ Self Discipline, self control అన్నది మనం బాగా అలవాటు చేసుకుని అది నీ వ్యక్తిత్వాన్ని పెంపొందించే విధంగా. నీ బలం ఏంటి అని అంటే చాలా డిసిప్లైన్గా ఉంటాడు, సమయాన్ని పాటిస్తాడు, మాట అంటే మాటకి కట్టుబడి ఉంటాడు, ఏ పని అప్పగించినా మనసు పెట్టి చేస్తాడు. ఈ మాటలు కనుక నువ్వు సంపాదించుకోగలిగితే నువ్వు ఏ రంగంలో ఉన్నా ఎక్కడున్నా నీ ఎదుగుదలని ఎవ్వరు కూడా అడ్డుకునేటువంటి పరిస్థితి ఉండదు. నువ్వు ఉన్న స్థితి నుంచి ఖచ్చితంగా ఉన్నత స్థితికి వెళ్ళడానికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందనేటువంటి విషయాన్ని మీరు అందరూ కూడా గమనించి ఈ Self Discipline, self control అన్నది మీ జీవితంలో అన్వయించుకుంటారని చెప్పి ఆశిస్తూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.